అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు అలాగే ఈ జిల్లాల రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఏ రైతులకు వేస్తారు, ఎవరికి వేయరు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఖచ్చితంగా మీకు రావాలి అంటే తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయాలి. ఎప్పుడైతే మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మరి మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ఎట్టకేలకు అమలు చేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ అప్డేట్ ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకి యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముందుగా పేర్లు అంటే లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలని, లిస్టులో పేర్లతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి డబ్బులు రావాలంటే కొన్ని పనులు అయితే మీరు పూర్తి చేస్తుండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి అదేవిధంగా ఈ వీడియోలో కూడా మీరు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకైతే తప్పనిసరిగా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో ఆ రైతులకి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులు మీకు డబ్బులు వస్తున్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అంటే ఈకేవైసీ మీకు పూర్తి అయ్యిందా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. మీరు కన్ఫర్మ్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కాకుండా ఉంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీ పూర్తి చేసిన తర్వాత ఎన్పిసిఐ లింకు, నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఇదే చెప్పేది. మరి ఎన్పిసిఐ లింకు మీకు అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా మనకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఎన్పిసిఐ లింకు ఉందా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింకు లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మరొకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే అర్హత లేదో ఆ రైతులకు ఈ డబ్బులను విడుదల చేయకుండా కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇప్పుడే మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి లేకపోతే ఈకేవైసీ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి. మరి దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి కూడా చేసుకున్న వారికి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి లిస్ట్లో పేర్లు లేకపోతే కనుక డబ్బులు రావు. కాబట్టి వెంటనే కూడా లేని వాళ్ళు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయండి, వేలిముద్ర వేయాలి. మరి చాలామందికి ఇప్పటికే ప్రభుత్వం వేలిముద్ర వేయాల్సిన అవసరం అయితే లేదని చెప్పింది. మరి కొంతమంది ఇంకా వేలిముద్ర అనేది వేయాలి. అంటే 1,45,00,000 మందిని అర్హులుగా తేలిస్తే ప్రభుత్వం అందులో మనకు 1,45,000 మంది ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పింది. కాబట్టి మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేయండి, మనకి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇవి కనుక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇవన్నీ చేసుకోండి, మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పకుండా రైతులు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కార్డు, ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారు. అంటే 19వ విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.